Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి ఇంకొక Government job నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. అది ఆర్టీసీ డిపార్ట్మెంట్లో పొన్నం ప్రభాకర్ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. టీజీఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అనేసి. అయితే వీడియోని చూసినప్పుడు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి కంపల్సరీ. వాళ్ళు ఎవరన్నా అభ్యర్థులు, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను అన్ని Government job నోటిఫికేషన్స్ ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. చూసిన వెంబడే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వాట్సాప్ స్టేటస్ అన్న పెట్టుకోండి. టీజీఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ ఉద్యోగులకు శుభవార్త. ఆర్టీసీలో త్వరలో ఉద్యోగాల భర్తీ చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది అనేసి చెప్పడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకపోతే ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేసి ఏది ఇంకా మనకు డేట్స్ అనేవి రిలీజ్ కాలేదు. జస్ట్ ఈ పోస్టులను ఫిల్ చేస్తామనేసి చెప్పడం జరిగింది. హైదరాబాద్ తెలంగాణలోని నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గుడ్ న్యూస్ చెప్పింది అంతే. ఆర్టీసీలో త్వరలో ఉద్యోగాలను భర్తీ చేయాలని నిర్ణయించింది. మొత్తం మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి పచ్చ జెండా ఊపింది. వీటిలో రెండు వేల డ్రైవర్ ఉద్యోగాలు, ఏడు వందల నలభై మూడు శ్రామిక ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాల భర్తీకి అనుమతి రావడంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. కొత్త రక్తంతో ఆర్టీసీని మరింత బలోపేతం చేస్తామనేసి తెలపడం జరిగింది. అంటే డ్రైవర్ ఏమో రెండు వేలు ఎక్కువ ఉన్నాయి, డ్రైవర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయండి, మిగతాయి చాలా తక్కువ ఉన్నవి. అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఉన్నవి, పద్నాలుగు పోస్టులు ఉన్నాయి మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. దీంట్లో శ్రామిక్ వచ్చేసి ఏడు వందల నలభై మూడు ఉన్నాయి. చూడండి పోస్టుల వివరాలు ఇక్కడ మనకు డీటెయిల్గా ఉన్నాయి. డ్రైవరు రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, depot manager, assistant traffic manager ఉంటుంది కదా అవి ఇరవై ఐదు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్ పదిహేను, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ పోలీస్ ఎనభై నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ పద్ నూట పద్నాలుగు, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇంజనీరు ఇరవై మూడు, section engineer civil section engineer పదకొండు, అకౌంట్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్ జనరల్ ఏడు, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్టు ఏడు. అంటే జనరల్ డాక్టర్ ఏడు, స్పెషలైజేషన్స్ ఉంటాయి కదా హార్టు, బ్రెయిను వీటికి ఆ స్పెషలైజేషన్స్ ఏడు, మొత్తం పద్నాలుగు మెడికల్ ఆఫీసర్వి పోస్టులు ఉన్నవి. నెక్స్ట్ వచ్చేసి డ్రైవరు రెండు వేలు ఉన్నవి, అత్యధికంగా అవి ఉన్నవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్లో నూట పద్నాలుగు పోస్టులు, దాని తర్వాత శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, తర్వాత నూట పద్నాలుగు మెకానిక్. ఇది వచ్చేసి మనకు ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేసి ఇవి త్వరలోనే ఫిల్ చేస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching.